అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
అత్యాచార కేసులో కర్నల్కు యావజ్జీవ శిక్ష రద్దు. కింది కోర్టు తీర్పును కొట్టివేసిన హైకోర్టు. వెసెక్టమీ చేయించుకున్న కర్నల్ గర్భం ఎలా వస్తుందని ప్రశ్నించిన బెంచ్. అత్యాచార కేసులో హైదరాబాద్ శామీర్పేట డిఆర్డీఓ అడ్మినిస్ట్రేటివ్ అధికారి కర్నల్ రిషి శర్మకు కింది కోర్టు విధించిన యావజ్జీవ కారాగార శిక్షను Telangana High Court రద్దు చేసింది. పరిస్థితుల ఆధారంగా కేసు నిరూపణకు అవసరమైన ఆధారాలను సమర్పించడంలో ప్రాసిక్యూషన్ విఫలమైందని పేర్కొంది. సందేహాలకు అతీతంగా కేసును రుజువు చేయకలేకపోయిందని తెలిపింది. కీలక సాక్షుల వాంగ్మూలాలకు పొంతన లేదని, అప్పీలుదారుకు మద్దతుగా నిలిచే డాక్యుమెంటరీ ఆధారాలను ప్రాసిక్యూషన్ విస్మరించిందని హైకోర్టు తన తీర్పులో వెల్లడించింది. సుప్రీంకోర్టు పలు కేసుల్లో వెలువరించిన తీర్పులకు భిన్నంగా కింది కోర్టు తీర్పు ఉందని పేర్కొంది. అప్పీలుదారు కర్నల్ రిషి శర్మపై ఉన్న అన్ని కేసులను కొట్టివేసి ఆయనను నిర్దోషిగా ప్రకటించింది. ఒక మహిళ చేసిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఏప్రిల్ 2017 25న కర్నల్ రిషి శర్మపై అత్యాచారం కేసు నమోదు చేశారు. ఆయనకు యావజ్జీవ కారాగార శిక్ష, జరిమానా విధిస్తూ సెప్టెంబరు 2024లో కింది కోర్టు తీర్పు చెప్పింది. ఈ తీర్పును సవాలు చేస్తూ రిషి శర్మ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ఆయన అప్పీల్పై justice P. Shyam Koshy, justice N. తుకారాంజీతో కూడిన ధర్మాసనం విచారణ పూర్తి చేసి మే 31, 2025న తీర్పు వెలువరించింది. మహిళ ఏప్రిల్ 2017 17న గర్భం దాల్చినట్లు తేలితే ఏప్రిల్ 25 వరకు ఎందుకు ఫిర్యాదు చేయలేదో సరైన కారణాలు పేర్కొనలేదు. అబార్షన్ చేసుకున్నప్పటికీ వైద్యపరమైన విధానంపై మెడికల్ రిపోర్టులు ఏవీ లేవు. అబార్షన్ చేయించుకున్నాక పిండం శాంపిల్స్ తీసుకుని DNA పరీక్ష నిర్వహించడంలో ప్రాసిక్యూషన్ విఫలమైంది. అప్పీలుదారు కర్నల్ రిషి శర్మ 2005లో వెసెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు అతని వల్ల గర్భం వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి కింది కోర్టు తీర్పును రద్దు చేస్తున్నామని బెంచ్ తెలిపింది. దర్యాప్తు ఆఫీసర్ల ప్రమాణాలు పెరగాలి. దర్యాప్తు అధికారులు ప్రమాణాలు పెంపొందించాలి. దర్యాప్తు నాణ్యత పర్యవేక్షణకు నిర్మాణాత్మక అభిప్రాయాన్ని వెలువరించేందుకు ఒక స్వతంత్ర పర్యవేక్షణ యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తే నేర న్యాయ వ్యవస్థ పారదర్శకతతో పాటు ప్రజల్లోనూ విశ్వాసం పెరుగుతుంది. ఈ పరిస్థితుల్లో నిజంగా నష్టపోతున్నది నేర న్యాయపాలనే. దీనికి తోడు నిర్దోషిని శిక్షించి నిజమైన దోషులను వదిలివేయడం జరుగుతోంది. కాబట్టి దర్యాప్తు సంస్థ నైపుణ్యాలు పెంపొందించుకోచాలి. ఫోరెన్సిక్ పద్ధతులు, చట్టపరమైన విధానాలకు శిక్షణ కూడా అవసరం అని జస్టిస్ తుకారాంజీ వేరుగా రాసిన తీర్పులో పేర్కొన్నారు.
ఈ తీర్పు అత్యాచార కేసుల్లో ఆధారాల ప్రాముఖ్యతను, దర్యాప్తు నాణ్యతను హైలైట్ చేస్తూ ప్రాసిక్యూషన్ వైఫల్యాలను విమర్శించింది. రిషి శర్మ వెసెక్టమీ సర్టిఫికేట్ 2005లో పూణే మిలిటరీ హాస్పిటల్ జారీ చేసినది మరియు పిండం DNA test లేకపోవడం వంటి కారణాలతో కేసు బలహీనమైందని కోర్టు గమనించింది. నివారణ చర్యలు, సలహాలు. 1. అత్యాచార కేసుల్లో ఫిర్యాదు చేసేటప్పుడు వెంటనే మెడికల్ ఎగ్జామినేషన్, DNA టెస్టులు చేయించుకోవాలి. 2. దర్యాప్తు అధికారులు ఫోరెన్సిక్ పద్ధతులు, డాక్యుమెంటరీ ఆధారాలను సరిగ్గా సేకరించాలి. 3. మహిళలు అత్యాచారం లేదా బెదిరింపులు ఎదుర్కొంటే 181 హెల్ప్ లైన్ లేదా 100 పోలీస్ నంబర్కు సంప్రదించాలి. 4. సాక్షుల వాంగ్మూలాలు, మెడికల్ రికార్డులు సమర్థించేందుకు ప్రాసిక్యూషన్ సరైన శిక్షణ పొందాలి. 5. న్యాయ వ్యవస్థలో స్వతంత్ర పర్యవేక్షణ మెకానిజంలు ఏర్పాటు చేయడం ద్వారా దర్యాప్తు నాణ్యత పెంచవచ్చు.